ప్రయాసపడి భారము మోయువారను ప్రభుని చెంతకు పరుగిడి వేగమే, ప్రభుని చెంతకు పరుగిడి వేగమే. రండి, రండి, యేసుని యొద్దకు రమ్మనుచున్నాడు. నేనే మార్గము, నేనే సత్యము, నేనే జీవమని. నేనే మార్గము, నేనే సత్యము, నేనే జీవమని. నేనేగా ఇంకెవ్వరు లేరని, నేనేగా ఇంకెవ్వరు లేరని ఎంచి చెప్పిన యేసుని చెంతకు, ఎంచి చెప్పిన
యేసుని చెంతకు రండి రండి, యేసుని యొద్దకు రమ్మనుచున్నాడు.
రండి, వినండి, రక్షణ పొందండి. భూమిని ఆకాశాన్ని కలుగజేసినటువంటి దేవుడు.
దగ్గర నుంచి, దగ్గర నుంచి, దగ్గర నుంచి.
అయ్యా, 2000 సంవత్సరాల క్రితం ఈ లోకానికి వచ్చి
నువ్వు కూడా ఆడ పక్కన
మానవుని యొక్క పాపముల కొరకై సిలువలో ఆఖరి బొట్టు వరకు రక్తము చిందించి ప్రాణం పెట్టారయ్యా.
నడుపు.
ఎందుకోసమంటే పాపము వలన వచ్చు జీతం మరణము. ఈ లోకములో దేవుడెవరో తెలియక పాపము చేసి మరి చనిపోతే నిత్య నరకముందయ్యా. ఇదిగో 2000 సంవత్సరాల క్రితము ఈ భూమిని ఆకాశాన్ని కలగజేసినటువంటి దేవుడు, రక్షకుడు యేసుక్రీస్తు దేవుడు ఈ లోకానికి వచ్చాడయ్యా. ఆ యేసు ప్రభుని నమ్ముకుంటే నీ బ్రతుకు మారుతుంది. ఆ యేసు ప్రభు నమ్ముకుంటే నీ మనసు మారుతుంది. ఆ యేసు ప్రభు దేవుని నమ్ముకుంటే నీ పాపాలు పోతాయి. అయ్యా, ఈ లోకంలో పుట్టినటువంటి వాడు గిట్టక తప్పదు. ప్రతి మనిషికి మరణం ఉంది. జీవితము చాలా విలువైనదయ్యా. మనిషి జీవితము ఇంతలో కనబడి అంతలో మాయమైపోయిందయ్యా. నీలో ప్రాణం ఉండగానే, నీలో ఊపిరి ఉండగానే ఇప్పుడే యేసుక్రీస్తు దేవుని తెలుసుకో. అయ్యా, మనిషి జీవితము నీటి మీద బుడగ లాంటిది. మనిషి జీవితము అంతలో కనబడి అంతలో మాయమైపోయేదయ్యా. పరమాత్ముడు, పరిశుద్ధుడు, పాపము లేని దేవుడు యేసుక్రీస్తు దేవుడు ఈ లోకానికి వచ్చి, అయ్యా, సర్వ మానవాళి పాపముల కొరకై తన యొక్క రక్తమును కార్చి ప్రాణమునిచ్చి చనిపోయి తిరిగి లేచినటువంటి దేవుడు యేసుక్రీస్తు దేవుడు, జాలిగల దేవుడు, కరుణామయుడు, ప్రేమామయుడు. ఓ ప్రయాసపడి భారం మోస్తున్నటువంటి సమస్త జనులారా, రండి, వినండి, రక్షణ పొందండి. ఈ లోకము అంతము కాబోతుంది. మానవుణ్ణి పాపము నుంచి విడిపించగల దేవుడు, మానవుణ్ణి రక్షించగల దేవుడు, మానవునికి శాంతి సమాధానము ఇవ్వగల దేవుడు, ఆయన పేరే యేసుక్రీస్తు దేవుడు కుల మత వర్గ భేదము లేకుండా యేసుక్రీస్తు దేవుడు తన యొద్దకు రమ్మంటున్నాడయ్యా. నీ జీవితంలో సంతోషము లేకుండా, ఆనందము లేకుండా జీవిస్తున్నావా? కష్టాల్లో ఉన్నావా? బాధల్లో ఉన్నావా? వ్యాధుల్లో ఉన్నావా? సమస్యల్లో ఉన్నావా? ఇప్పుడే యేసుక్రీస్తు దేవుణ్ణి నమ్ముకోవలసిందిగా మనవి చేసుకుంటున్నాము. బోలో క్రీస్తు మహారాజుకే హల్లెలూయా.
జై. హల్లెలూయా.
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 నేనే జీవమును, నే కాక ఇంకెవ్వరు లేరని, నే కాక ఇంకెవ్వరు లేరని త్వరపడండి.
త్వరపడి రండి.
యేసుని యొద్దకు రమ్మనుచున్నాడు. గ్రామ ప్రజలారా, గ్రామ నివాసులారా, రండి, వినండి, రక్షణ పొందండి. అయ్యా, లోక రక్షకుడు, పాపముల